ప్రకృతిలో అత్యంత భయంకరమైన జీవి పాము. కాని కొన్ని పుణ్యక్షేత్రాల్లో అవే పాములు భక్తులుగా మారతాయి. స్వామివారికి హారతి ఇచ్చే సమయంలో వచ్చి దర్శనం చేసుకుంటాయి. అసలు పాములు దేవుడిని పూజించడమేంటి? ఆ సర్పక్షేత్రాల వెనుకున్న అసలు రహస్యమేంటి? మన తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని పురాతన ఆలయాల్లో, ముఖ్యంగా సుబ్రహ్మణ్యస్వామి క్షేత్రాల్లో ఒక వింత జరుగుతుంది. ధూపదీప నైవేద్యాలు సమర్పించే సమయంలో ఎక్కడి నుండి వస్తాయో తెలీదు కాని పాములు ప్రత్యక్షమై విగ్రహంపై చుట్టుకుంటాయి. వేల మంది భక్తులు ఉన్నా, డప్పుచప్పుళ్లు వినిపిస్తున్నా అవి ఎవరినీ ఏమీ చేయవు. కేవలం స్వామిని దర్శించుకొని వెనుతిరుగుతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం నాగదోషమున్నవారు ఈ క్షేత్రాలను దర్శించుకుంటే కష్టాలు తొలగిపోతాయని నమ్మకం. అయితే సైన్స్ ప్రకారం పాములకు వినికిడి శక్తి ఉండదు. కానీ అవి గంటల శబ్దానికి, మంత్రోచ్చరణలకు ఎలా స్పందిస్తున్నాయి? ఆ ఆలయాల్లో ఉండే ఒక రకమైన అయస్కాంత తరంగాలు పాములను ఆకర్షిస్తున్నాయా? కొన్ని ఆలయాల్లో పుట్టలో పాలు పోస్తే అవి నేరుగా స్వామివారి విగ్రహం పాదాల దగ్గరకు చేరుకుంటాయి. ఇది ఇంజనీరింగ్ అద్భుతమా లేక దైవలీలనా? ఈ సర్పక్షేత్రాల్లో దాగి ఉన్న శక్తి మనుషులకే కాదు, మూగ జీవాలకు కూడా ఒక ప్రశాంతతనిస్తుంది. సర్పరూపం జ్ఞానానికి సంకేతం. మీరు ఎప్పుడైనా ఇలాంటి వింతను కళ్లారా చూశారా? ఆ ఆలయం ఎక్కడో కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.